మండపేట పట్టణ నివాసులు, ప్రముఖ నాయకులు శ్రీ గొడవర్తి సురేంద్ర గారి పుట్టినరోజు శుభ సందర్భంగా వీరి ఆత్మీయ మిత్రులైన తాతవోలు జగదీష్ గారు మండపేట ఏడో వార్డులో గల ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థలోని నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గొడవర్తి నాగేంద్ర కుమార్ గారు, తాతవోలు జగదీష్ గారు, కొమ్మని చిన్న తార్రావు గారు, ఎం శివప్రసాద్ గారు, హరిబాబు గారు, వీరేష్ గారు తదితరులు పాల్గొన్నారు.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా.
సురేంద్ర గారికి సమితి తరపున హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా. నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.